ఛానల్స్ పెట్టుకోండి, మీకు వ్యూస్ వస్తాయి. మీ Face అనేది కవరింగ్లో మీ యూట్యూబ్లో చూపిన అవసరం లేదు. మీరు యూట్యూబ్లో Face కనిపించకుండా మీరు ఛానల్ పెట్టుకోవచ్చు. అవి ఏందో నేను మీకు చెప్తాను, దాని ప్రకారం మీరు ఫాలో అవ్వండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nani, welcome to my channel. Face చూపించకుండా వీడియో వీడియో చేయడం ఎలా అంటే, నేను ఛానల్ పెట్టాలి, కాకపోతే నా Face అనేది కెమెరా ముందు రా రావద్దు అని కొంతమంది నన్ను అడుగుతున్నారు. అన్న అలాంటి ఏమైనా ఉంటే నాకు చెప్పండి ఛానల్, నేను మీకు చేస్తానని. మీకు కొంతమందికి కొన్ని మొహమాట ఉంటుంది, అవి ఏందో మీకు కొన్ని ఛానల్స్ ఉన్నాయి, మీకు ఏం చెప్తాను. కుకింగ్ ఛానల్, కుకింగ్ ఛానల్ అసలు Face సంబంధం లేదు. మీరు వంట చేస్తే ఫోన్ పక్కన పెట్టి రికార్డ్ చేసి అప్లోడ్ చేయండి. ఎందుకంటే ఈ రోజు ట్రెండింగ్ అవుతుంది కుకింగ్ ఛానల్, చాలా ట్రెండ్ అవుతుంది. కొంతమంది కుకింగ్ బ్యాచెస్ ఉంటారు, వాళ్ళకి తెలియదు ఎట్లా వండుకోవాలో తెలియదు, అంటే చూసి నేర్చుకొని అప్లోడ్ అప్లోడ్ వాళ్ళని చూసి నేర్చుకుంటారు. అట్లానే కుకింగ్ కూడా వ్యూస్ ట్రెండింగ్ ఫాలో అవుతుంది, వాటి కూడా అమౌంట్ వస్తుంది యూట్యూబ్లో. ఒకటి వాయిస్ ఒకటి ఇచ్చుకోండి, వాయిస్ బ్యాక్గ్రౌండ్ మీరు అంటే ఏ ఛానల్ మీరు వాడకండి, ఒక ఓన్గా వాయిస్ ఇచ్చుకోండి, ఏ మ్యూజిక్ వాడకుండా కంటెంట్ మంచిగా ఉంటే ఇచ్చు ఇవ్వండి. వాయిస్ కొంచెం అంటే రెండు నాయిస్ లేకుండా, వాయిస్ని డబ్బింగ్ ఏం లేకుండా జెన్యున్గా వాయిస్ చెప్పండి. Face ఒకటి మీకు అసలు మీకు Face అని చూపించకుండా వాడుకోవచ్చు మీరు. ఛానల్ మీరు గ్రోత్ అవుతుంది ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ మానిటేషన్ ఛానల్ అవుతుంది ఛానల్ అయితే. నెక్స్ట్ ప్లేయింగ్ అంటే ప్లేయింగ్ అంటే మీరు బయట గ్రౌండ్లో ఏమన్నా ఆడినా కూడా అవి తీసుకొచ్చి వాయిస్ ఇచ్చుకుంటూ మీరు అప్లోడ్ చేయండి వీడియో, ఏం కాదు. ఎందుకంటే వాయిస్ చెప్తారు కాబట్టి మీ ఓన్ వీడియో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అది మానిటేషన్ అవుతుంది అవుతుంది కానీ కొంచెం జెన్యున్గా ఇవ్వండి కంటెంట్, బ్యా కాపీరైట్ పడకుండా మీరు అప్లోడ్ చేయండి. Next kids channel, kids channel వచ్చేసి చిన్న చిన్న టాయ్స్ బొమ్మలు ఉంటాయి కదా, కే జేసీబీ లారీ ఇలా అవి కూడా రికార్డ్ చేసి అప్లోడ్ చేయండి వీడియో. ఎందుకంటే అవి వాటికి రెవెన్యూ ఎక్కువ వస్తుంది కిడ్స్ ఛానల్కి, ఎందుకంటే ఎవరు చూడరు కాబట్టి. మనం పెద్ద మంది పెద్ద పెద్దోళ్ళు ఎవరు చూడరు, చిన్నపిల్లలు చూస్తారు కాబట్టి చిన్నపిల్లలు చూస్తారు కాబట్టి ఒకసారి వీడియో అప్లోడ్ చేస్తే ఆ వీడియో అనేది రన్ రన్ అవుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఇండియాలో అసలు చిన్నపిల్లలు అనేది ప్రతి ఒక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే వీడియో అప్లోడ్ చేస్తే మీకు ఖచ్చితంగా దానికి ఎగ్జిట్ అనేది ఏముండదు, వీడియోకి ఎక్స్పైరీ డేట్ ఏముండదు. వీడియో ఒక్కసారి అప్లోడ్ చేస్తే ఆ వీడియో లైఫ్ లాంగ్ ఉంటుంది. ఆ రెవెన్యూ వచ్చే అమౌంట్ మొత్తం ఆ వీడియోలో మీకు అమౌంట్ వైజ్గా వస్తుంది. ప్రస్తుతానికి ఒక జేసీబీ తీసుకొచ్చి తోయినట్టే రికార్డ్ చేసి అప్లోడ్ చేయండి. మీ వాయిస్ ఓన్గా అప్లోడ్ చేయండి. మీరు చెప్పండి బ్యాక్గ్రౌండ్ ఇది ఇది సంగతి ఇట్లా అని ఏదో సలహా మీరు చెప్పి అప్లోడ్ చేయండి వీడియో. రంగోలీ నెక్స్ట్ వస్తుంది రంగోలీ. రంగోలీ అంటే ముగ్గులు వేసుకుంటూ అంటున్నా మీరు వాయిస్ ఇచ్చుకుంటూ మీరు చెప్పుకోవచ్చు. దానికి ఓన్గా మీరు ఓన్గా వాయిస్ ఇచ్చుకోవాలి, own content hundred percent monetization ఖచ్చితంగా అవుతుంది. అమౌంట్ ఆ ఛానల్ వచ్చేసి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఈ మధ్య రంగోలి కూడా రాని వాళ్ళు నేను చూసి నేర్చుకుంటారు ఎలా వేయాలి అని. మీరు కూడా రంగోలి పెట్టండి. నెక్స్ట్ రైడింగ్, రైడింగ్ కూడా ఓ బై బైక్ తీసుకొని హెల్మెట్ కాడ త్రీ మినీ కెమెరా ఉంటుంది. హెల్మెట్కి హెల్మెట్ ఫిక్స్ పైన ఉంటుంది. రైడింగ్ చేసేటప్పుడు మీరు ఓన్గా వాయిస్ ఇచ్చకుండా రైడింగ్ చేయండి. ఈ మధ్యలో రైడింగ్ కూడా బాగానే అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మోనిటైజేషన్ అవుతుంది ఛానల్ అది. రైడింగ్ వాళ్ళు కూడా కొంతమంది చాలా స్టార్ట్ చేసేళ్ళు. భయ్యా సన్నీ యాదవ్ మన ఖమ్మం అతనే పర్ల్. అలాంటి ఛానల్ మీరు చూసి ఫేస్ లేకుండా మీరు రెండు వేల ఇరవై ఐదులో ఇలాంటి ఛానల్ పెట్టండి, ఖచ్చితంగా క్లిక్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.